నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
కౌన్సిల్ ఫర్ సిటిజన్ రైట్స్ ఆధ్వర్యంలో ఆర్టీఐ యాక్ట్ 2005 చట్టం ప్రకారం కొన్ని రోజుల క్రితం జగిత్యాల జిల్లా మెట్పల్లి మండలం కొండాపూర్ గ్రామానికి చెందిన గ్రామ పంచాయతీ రికార్డ్స్ మొత్తం తనిఖీ చేయడం జరిగింది. ఈ తనిఖీ చేసే ప్రక్రియలో గ్రామ పంచాయతీలో చాలా అవినీతి జరిగిందని, దాదాపు 70 లక్షల పైన గ్రామ పంచాయతీ నిధులు అవకతవకలు జరిగినట్టుగా సీసీఆర్ సంస్థ గుర్తించింది. సీసీఆర్ అడిగిన రికార్డ్స్ చాలా వరకు అందుబాటులో లేవన్నారు. ఉన్న రికార్డ్స్ కూడా కరెక్ట్గా లేవని, అన్ని తప్పులు తడకలుగా ఉన్నాయి. పబ్లిక్ రికార్డ్ యాక్ట్ 1993 ప్రకారం నిర్వహించలేదు. సీసీఆర్ సంస్థ నిర్వహించిన తనిఖీల్లో లభించిన ఆధారాలతో నిన్న డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారికి మరియు జిల్లా పంచాయతీ శాఖ అధికారి గారికి ఫైనల్ రిపోర్ట్ తయారు చేసి అందించడం జరిగింది.
ఈరోజు జగిత్యాల జిల్లా కలెక్టర్ గారికి గతంలో మార్చి నెలలో జగిత్యాల జిల్లా కొండాపూర్ విలేజ్లో జరిగినటువంటి record verification Council for Citizen Rights expert team ద్వారా రికార్డ్ వెరిఫికేషన్ చేయడం జరిగింది. దాని యొక్క ఫైండింగ్స్ ఏవైతే ఉన్నాయో ఈరోజు జిల్లా కలెక్టర్ గారికి నివేదిక రూపంలో కౌన్సిల్ ఫర్ సిటిజన్ రైట్స్ జగిత్యాల సభ్యులందరితో కలిసి ఈరోజు సబ్మిట్ చేయడం జరిగింది. ఇందులో మెయిన్గా చూసుకున్నట్టయితే 70 లక్షల రూపాయల పైచిలుకు అవకతవకలు జరిగినట్టుగా సిసిఆర్ ఎక్స్పర్ట్ కమిటీ నిర్ధారించింది. దీనిపైన పూర్తి పారదర్శకంగా విచారణ జరగాలని జిల్లా కలెక్టర్ గారికి నివేదిక సమర్పించడం జరిగింది. దీనిలో చూసుకున్నట్టయితే ప్రజల యొక్క పన్నుల రూపంలో చెల్లించినటువంటి ఏవైతే నిధులు ఉన్నాయో వాటిని గ్రామ కార్యదర్శి గారు లేదంటే గ్రామ పంచాయతీ సభ్యులు ప్రాపర్గా రికార్డు మెయింటైన్ చేయకుండా మిస్యూజ్ చేయడం జరిగిందని సిసిఆర్ సంస్థ గుర్తించింది. దీని మీద పూర్తి పారదర్శకమైన విచారణకు జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో జరగాలని, దాని యొక్క టోటల్ అమౌంట్ రికవరీ చేసి ట్రెజరీలో డిపాజిట్ చేయాలని, అది జరిగేంత వరకు కౌన్సిల్ ఫర్ సిటిజన్ రైట్స్ సంస్థ సభ్యులు అవిశ్రాంతంగా కృషి చేస్తూనే ఉంటారు. అవసరమైతే జిల్లా న్యాయస్థానం, రాష్ట్ర హైకోర్టుని కూడా సంప్రదించి దీని మీద పూర్తి స్థాయిలో విచారణ జరిగి పారదర్శకంగా నిధులు రికవరీ అయ్యేంత వరకు మేము కృషి చేస్తాం తెలియజేస్తున్నాను.